శివయ్య ఆశీస్సులతో మా కుటుంబ సభ్యులందరూ అందరూ బాగుండాలని కోరుకుంటూ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. సీతారాముల కళ్యాణం లోక కళ్యాణకారకం, సకల జనతారకం. పెళ్ళికి వివాహం, పరిణయం, పాణిగ్రహణం, కళ్యాణం అని పేర్లు కలవు. వివాహం అంటే విశిష్టమైన వాహనం. ఆ వాహనం వైదిక సంస్కారం. పరిణయం అన్న వేదము దగ్గరకు తీసుకొని పోయేదని అర్థం. పాణిగ్రహణం అంటే ఒకరి చెయ్యి ఒకరు విడవరాదు, జీవితాంతం వదులుకోర కూడదు. వివాహ బంధం విడవరాని, విడదీయకూడని, విడదీయలేని గొప్ప స్నేహబంధం. జనక మహారాజు శ్రీరామునితో అంటున్నాడు, రామా, ఇదిగో ఈమె నా కూతురు సీత. నేటి నుండి ఈమె నీకు సహధర్మచారిణి అవుతుంది. ఆమెను స్వీకరించు, నీకు మంగళం కలుగుతుంది. ఈమె చేతిని నీ చేతితో గట్టిగా పట్టుకో నాయనా అని ఆమె చేతిని రాముని చేతిలో సమంత్రకంగా నీరు పోస్తూ పెట్టాడు. కళ్యాణః కళ్యా ప్లస్ అనః కళ్యాణః. అనః అంటే శబ్దం, అంటే వాక్కు. కళ్యా అంటే శుభప్రదమైనదని అర్థం. మంగళకరమైన వాక్కు కళ్యా. ఏ ఇంట్లో భార్యతో భర్త, భర్తతో భార్య అన్యోన్యంగా సంతోషంతో ఉంటారో ఆ ఇంట నిత్య కళ్యాణం పచ్చతోరణమే. సీతారాములు అయోధ్యలో ఉన్నా, అడవిలో ఉన్నా సంతోషంతో మెలిగారు. రావణ వధ, రామ్ రావణుని మోక్షం కోసం సీతాదేవియే కథంతా నడిపింది. వ్యక్తం కాకుండా స్పష్టంగా లేని మధురమైన ధ్వనిని కలహ అని పేరు. సృష్టాదిలో అట్టి ధ్వని ఓంకార ధ్వని. తెల్లవారుజామున పక్షుల ధ్వనిని మనం కిలకిల రావాలు అనే పేరుతో పిలుస్తుంటాం. ఉషఃకాలంలో కళ్యా కళ్యం అనే పేరు. కళ్య అనగా వేదధ్వని అని. ఉషః కాలంలో జపం చేసుకునే వారికి ఈ వేదధ్వని వినబడుతుంది. కనుక కళ్యాణం అంటే వేదధ్వని. ఎక్కడ వేదధ్వని ధ్వనించునో ఆ వివాహం కళ్యాణం అవుతుంది. సీతారాముల కళ్యాణం లోక లోక కళ్యాణకారకం. సీతారాములు సాధారణంగా పెళ్ళిళ్ళంటే కొన్ని రోజుల ముందు నుండే హడా వివాహ ముందు నుండే హడావిడి, పందిళ్ళు, మేళాలు, బంధువులు, భోజనాలు, కట్న కానుకలు ప్రధానంగా మాట్లాడుకుంటూ ఉంటాం. కానీ సీతారామ కళ్యాణంలో శివధనుర్భంగం వల్ల వాళ్ళ వారి కళ్యాణం జరుగుతుంది. సాధారణంగా రాజులకు పెళ్ళిళ్ళు స్వయంవరంలో జరుగుతాయి. అనేక మంది రాజులు కూర్చుంటే పెళ్లి కూతురు తనకిష్టమైన వారి మెడలో పూలమాల వేయవచ్చు. అప్పుడు అతనితో వివాహం జరుగుతుంది. అలాగే సీత స్వయంవరంలో రాముడి మెడలో పూలమాలను వేయవచ్చు, పెళ్లి చేసుకోవచ్చు కదా. స్వయంవరంలో శివ శివధనుర్భంగం వల్ శివధనుర్భంగం జరుగు చేసిన వారికే జనక మహారాజు తన కూతుర్ని ఇస్తానని సభలో చాటింపు వేస్తాడు. రాజకుమారులందరూ ఆ ధనుస్సును ఎత్తలేక భంగపాటు పడతారు. శివధనుర్భంగం చేయలేని వారందరికీ భంగపాటే. ఇక రాముడి వంతు వస్తుంది. రాముడు ధనస్సును ఎక్కుపెట్టాడు. ధనస్సు భగ్నమైంది. సీత రాముని మెడలో మందారమాల వేస్తుంది. భగవంతుడు రాముడైతే వేదము వాల్మీకి మహర్షిని నిమిత్తంగా చేసి చేసుకుని రామాయణమైంది. సూర్యుడు విశ్వం విశ్వం విష్ణు వషట్కారః అని విశ్వమే విష్ణు రూపం. మొగ్గ అయిన భగవంతుడు లోకం అనే పుష్పంగా వికసించాడని పుష్పహాసః అనే నామం తెలుపుతున్నది. ఈ విధంగా ఆ మహర్షి శ్రీ మహావిష్ణువు విష్ణువుకే స్నేహితుడు. ఆయనకు రామావతారంలో వెన్నుదన్నుగా నిలిచి వెలుగు చూపిన సూర్యుడు విశ్వామిత్ర విశ్వామిత్రుడు లోక కళ్యాణకారకుడు. సీతారామ కళ్యాణం కొరకు కారకుడైనాడు. మారీచ వధానంతరం రామలక్ష్మణులను మిథిలా నగరంలో జనక మహారాజు చేస్తున్న యజ్ఞానికి తనతో రమ్మంటాడు. వారు సరేనని వెళ్తారు. ఆ తర్వాత స్వయంవరానికి తీసుకొని పోతాడు. రాముడు అప్పుడు సీతను చూడడు, సీత కూడా రాముణ్ణి చూడదు. స్వయంవరంలో అందరూ ఓడిపోతారు. ఎవరూ ధనస్సును ఎత్తలేకపోతారు. అప్పుడు విశ్వామిత్రునితో రామః ధను ధనుః పశ్య అని అంటాడు. వత్సం అనగా వక్షస్థలం, రామ అంటే లక్ష్మి, ఆమె సీతయే. రామ, సీతని నీ వక్షస్థలంలో నీ వక్షస్థలంలో ఉన్నది కదా, అవ్యక్తంగా ఉన్నది. ఇప్పుడు వ్యక్తంగా ఉన్న సీత నీదే. ఏదో ఈ ధనస్సు సంగతి కాస్త చూడు అని స్మరించినట్లు స్మరించినట్లుంది కదా. ఇక వత్స రామ ధనుః పశ్య అని పదవిభాగం చేయగా రామ ధనుః అనేది ఒకే పదం. నాయనా, ఇది రామధనస్సే సుమా, శివధనస్సే రామధనస్సు, వైష్ణవ ధనస్సు నీ యొక్క ధనస్సు శివధనస్సు అయింది. శివం అంటే మంగళకరమైనది. రామ అంటే రమణీయమైనదని అర్థం లేక రామ అంటే వేదలక్ష్మి గదా. రామ ధను ధనుః అంటే వేదలక్ష్మియే ధనస్సు. ధనస్సు అనగా వేదమే. వేదమనే ధనస్సుతో రావణాసురుడు చచ్చినట్లు యుద్ధకాండలో వర్ణించబడింది. కోపము కలిగిన రుద్రుని వలె రాముడు వేదమయ వేదమయమైన ధనస్సులో ధనుష్ ధనుష్టహంకారం చేస్తూ ప్రకాశించాడు. శ్రీరామచంద్రుడు ధనుస్సు ఎత్తగానే ధనుర్భంగం కలిగింది. భంగమనగా విరుగుట, తరంగమని, భంగిమ అని అర్థాలున్నాయి. శ్రీరాముడు శ్రీరాముని వేదమాత అయిన సీత వరించి మందారమాల వేసింది. సీతాదేవి చిన్నతనంలోనే శివధనస్సును అవలీలగా ఎత్తింది. ఆ శివధనస్సు యజ్ఞరూపమని బాలకాండలో చెప్పబడింది. విశ్వామిత్రుడు రామునితో మనం మిథిలా నగరానికి పోయెదము. అక్కడ యజ్ఞమును, అద్భుతమైన ధనస్సును నీవు చూచెదవు. దానిని దేవ గంధర్వ రాక్షసాదులెవ్వరూ ఎత్తలేరు. ఆ ధనస్సు యజ్ఞఫలము ఫలమని విశ్వామిత్రుడు అంటాడు. ధనుర్యజ్ఞమని రామా రామానుజుల వ్యాఖ్య. యజ్ఞరూపమైన ధనస్సును ధూపదీప గంధాదులతో అర్చింపబడుతున్నదట. ఉత్సవాలలో, యజ్ఞాలలో ప్రధానంగా పూజింపబడే ధనస్సుకు యాగమని పేరు. యజ్ఞభూమిలో పుట్టిన సీతను పుత్రకామేష్టి యాగం వలన జన్మించిన రామునికి యజ్ఞరూపమైన శివధనస్సు కలిపింది. కళ్యాణం వారిరువురికి జరిపించింది. ఇదే సీతారాముల కళ్యాణ వైభోగము. ఓం నమః శివాయ. శివాయ గురువే నమః.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే.